హాయ్ అండి. నాకు సాధారణంగా నా తమ్ముళ్ళు, నా చెల్లెళ్ళు అడిగే ప్రశ్నలు కొన్ని అడుగుతూ ఉంటారు. వాళ్ళ సందేహాలు కొన్ని నాకు ఎక్స్ప్రెస్ చేస్తూ దాని మీద ఒక వీడియో చేయమంటూ ఉంటారు. అయితేనండి, ఇప్పుడు దానిలోనే ఆ ప్రాసెస్లోనే ఆ ప్రక్రియలోనే ఒక ఇదిగో ఈ వీడియో ఒకటి చేస్తున్నానండి. గోవర్ధన్ కల్లా గారు అడుగుతున్నారు, తెలివిగల వాళ్ళు <clears throat> Pawan Kalyan, Kamal Haasan, Ravishankar, Prakash Raj వీళ్ళందరూ వివాహేతర సంబంధాలు ఎందుకు పెట్టుకుంటారు ముఖ్యంగా సినిమా వాళ్ళు అని అడుగుతారు. గోవర్ధన్ గారు, ఒక మాట చెప్తాను నేను. సినిమా వాళ్ళనే కాదండి, ఎవరైనా సరే డబ్బులు ఉండాలి, వాళ్ళకి ఈజీగా అవకాశాలు దొరకాలి. అంటే ఏంటంటే ఆడవాళ్ళు ఈజీగా దొరకాలి. ఇప్పుడు ఉద్యోగాల్లో ఎక్కడైనా ఆఫీసులలో ఉన్న బాస్ దగ్గర పనిచేస్తూ ఉంటుంది, పిఏగానో లేకపోతే బాస్ కింద పనిచేస్తూ ఉంటుంది. ఏదో కొన్ని కావాలి అంటే, కొన్ని పెర్క్స్ కావాలి అంటే, కొన్ని ప్రమోషన్స్ కావాలంటే తప్పకుండా బాసుని ఆనందింపజేయాల్సి వస్తుంది. ఇట్లాంటి వాళ్ళు కూడా ఉంటారు. సో కాగా ఎందుకంటే ఆడవాళ్ళ అవకాశాలు అన్నమాట, ఆడవాళ్ళు ఈజీగా వచ్చే అవకాశాలు ఎట్లా ఉంటాయో వాళ్ళకి అట్లా. ఇప్పుడు మీరు చెప్పిన ఈ సోకాళ్ళు కమల్ హాసన్ కావచ్చు, పవన్ కళ్యాణ్, రవిశంకర్, ప్రకాష్ రాజు వీళ్ళందరూ కూడా ఏంటంటే వాళ్ళంతటా వాళ్ళు ఎవరిని కూడా చెరచలేదండి. చెరిచారు అనే నాకైతే ఎక్కడ కూడాను ఈవెన్ జెమినీ గణేశన్తో సహా ఈ వీళ్ళందరూ కూడాను ఏంటంటే వాళ్ళని వాళ్ళ అందం చూసి, వాళ్ళ యాక్టింగ్ చూసి, లేకపోతే వాళ్ళ సెలబ్రిటీ స్టేటస్ చూసి వాళ్ళ ఒళ్ళల్లో దూకిపోయారు ఆడవాళ్ళు తప్ప. ఇప్పుడు సావిత్రి ఉన్నది, సావిత్రి జెమినీ గణేషన్ ఉన్నారు. జెమినీ గణేషన్ని ప్రేమించింది ఆవిడ. ఆయన ప్రేమించడం ముందు వాళ్ళిద్దరికి సరే ప్రేమ, వాళ్ళిద్దరి పరిచయము, స్నేహము అన్నీ అయిపోయినాయి. కానీ ఏంటంటే ఆవిడ కోరుకుంది ఆయనతో ఉండాలి అని. ఆయన కంటే ఎక్కువగా సావిత్రి గారు కోరుకున్నారు. అందుకని ఆవిడ అన్ని కష్టాలు పడాల్సి వచ్చిందనమాట. అట్లాగే కమల్ హాసన్ ఉన్నాడు. కమల్ హాసన్ని సారిక పెళ్లి చేసుకుంది, ఇద్దరు ఆడపిల్లలకి తల్లి అయింది. పెళ్లి కాకుండానే ఒక ఆడపిల్లని కన్నది శృతి హాసన్ని. తర్వాత ఇంకొక అక్షరా హాసన్ని కనింది. అయితేనండి శృతి హాసన్ని పెళ్లి చేసుకున్న శృతి హాసన్ని కన్నప్పుడు ఆవిడేమీ కూడా నువ్వు పెళ్లి చేసుకోలే అతన్ని. అంటే ఏంటంటే అన్కండిషనల్ లవ్లో ఉన్నది. ఎందుకు అంటే అతనికి ఉన్న సెలబ్రిటీ స్టేటస్ కావచ్చు, లేకపోతే ఆవిడ పట్ల అతను చూపిస్తున్న అభిమానము, లేకపోతే ప్రేమ, విపరీతమైన కన్సర్ను, ఇట్లాంటివన్నీ చాలా కారణాలు ఉంటాయండి. ఈ మానవ సంబంధాల మధ్య ఎన్నో సంబంధాలు, ఎన్నో కారణాలు ఉంటూ ఉంటాయన్నమాట. ఒకళ్ళు ఒకళ్ళు వివాహేతర సంబంధాలు పెట్టుకోవటానికి కారణం. పైగా ఇంకోటి ఏంటంటే సారిక తన తల్లి క్లచెస్లో ఇరుక్కుపోయి, తన తల్లి అట్రాసిటీస్ చాలా ఎక్కువ చేస్తూ ఉండేది సారికకి. అట్లాంటప్పుడు ఎవరో ఒకళ్ళు ఏదో ఒక తోడు, ఒక ఆలంబన కావాలి. ఎందుకంటే ఇప్పుడు బాగా చక్కగా పెరుగుతున్న తీగ ఏంటంటే దానికి ఏదో ఒక ఆలంబన కావాలి, ఒక సపోర్ట్ కావాలి. అందుకని ఏంటంటే కమల్ హాసన్లో చూసింది ఆవిడ. అందుకని పెళ్ళి అయినా పెళ్ళి కాకపోయినా ఇదే బెటరు, దానికంటే ఇదే బెటరు అని ఆవిడ ఆప్షన్ అది. అందుకని ఏంటంటే ఆవిడ అట్లాగ తన పెళ్లి చేసుకోకుండానే పిల్లల్ని కన్నది, అతనితో సహజీవనం చేస్తూ చేస్తూ, పైగా అప్పటికి వాణి గణపతితో ఆయన విడాకులు తీసుకోలేదు. ఇది ఇట్లా జరిగింది. సరేనండి, ఎందుకు చెబుతున్నానంటే సినిమాలోనే కాదండి, ఎక్కడైనా సరే ప్రపంచంలో. ఇంకోటి ఏంటంటే మగవాళ్లే కాదండి వివాహేతర సంబంధంలో ముందుకు దూకేది, ఆడవాళ్ళు కూడా చాలామంది ముందుకు దూకుతారు. ఎందుకంటే మనం పాతివ్రత్యం అనే ముసుగులో మనం చెప్పకూడదు, మనం మాట్లాడకూడదు ఆడవాళ్ళ గురించి, అమ్మో తప్పుగా అనుకోకూడదు, ఎందుకంటే మనది మన భారతదేశము, మనది పుణ్యభూమి, మన కర్మభూమి అని మనం అనుకుంటూ ఉంటాం. కానివ్వండి, కర్మభూమి పుణ్యభూమి ఎంత ఉన్నా ఎవరైనా మగవాళ్ళు ఆడవాళ్ళు చేసేది అంతిమంగా అదే పని చేస్తారు. ఒక కాంజుగల్ యాక్టివిటీ జరగాలి అంటే, ఒక ప్రత్యుత్పత్తి జరగాలి అంటే పురుషుడికి స్త్రీ, స్త్రీకి పురుషుడు పట్ల, పురుషుడికి స్త్రీ పట్ల మోహం, ఒక ఆకర్షణ ఉంటే తప్ప జరగదు. ఇది ఎక్కడైనా ఏ కర్మభూమి అయినా ధర్మభూమి అయినా ఇంకో భూమి అయినా ఇంకో భూమి అయినా జరిగేది ఇదే అండి. కానీ ఏంటంటే ఇప్పుడు సినిమాల్లో ఎంతోమంది ఎన్నో రకాలుగా ఇప్పుడు పైకొచ్చిన వాళ్ళు చాలా తక్కువ మంది కనిపిస్తారండి. వీళ్ళందరూ పైకొచ్చిన వాళ్ళు అని మనకు కనిపిస్తున్నారు కదా. వీళ్ళ వెనకాల ఆ కృష్ణానగర్లో కావచ్చు, ఆ పాండీ బజార్ సెంటర్లో కావచ్చు, ఆ కోడంబాకం సెంటర్లో కావచ్చు, ఎంతోమందికి వేలకు వేలు వేలకు వేలు మగ్గిపోయి ఉన్నారు. అక్కడ వలసలవాకం సెంటర్లో, మెడ్రాస్లో ఇవన్నీ ఎందుకంటే వాళ్ళకి సినిమా అవకాశాలు రాలేదు. ఎవరెవరు వస్తారా, ఎవరు తీసుకో, అట్లాంటి వాళ్ళు ఏంటంటే ఏదైనా చేయటానికి రెడీగా ఉంటారు. ఏంటంటే ఇక్కడ అవకాశాలు అనమాట. కాబట్టి ఏంటంటే అంత ఈజీగా ఎవరిని కూడా అనటానికి వీల్లేదండి. పైగా ఇంకోటి ఏంటంటే వీళ్ళకి డబ్బులు కూడా బాగా బాగా ఉంటాయి. ఈ డబ్బులు ఏం చేసుకోవాలో తెలియదు. ఆ తెలియని టైంలో ఏంటంటే ఇదిగో ఇదిగో టైంపాస్కి ఒక సెక్స్ అనేది, లేకపోతే ఒక బూజింగ్, మందు పార్టీ అనేది ఎవరికైనా ఉంటుంది. ఇప్పుడు ఇండస్ట్రియలిస్టులు చాలామంది ఉన్నారండి, వాళ్ళవన్నీ బయటికి రావు. కానీ ఏంటంటే ఎంతోమంది ఇండస్ట్రియలిస్టులు, రాజన్ పిళ్ళై అనే ఒక అతను ఉండేవాడు, బ్రిటానియా కింగ్ అంటాడు, కింగ్ బిస్కెట్ల కింగ్ అనేవాడు. ఆయన ఎంతో ఎంతో రకాలుగా పేరు గడించాడు బిజినెస్ విషయంలో. కానీ ఏంటంటే ఆడవాళ్ళ విషయంలో ఒక గోపిక అనే అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. సరే, ఆయన హత్య చేయబడ్డాడు, అది వేరే విషయం. అయినా ఏంటంటే ఎందుకు చెబుతున్నానంటే ఇట్లాంటి వాళ్ళు ఏమేం చేశారు, ఏమేమి ఈ దేని దేనిలో ఏ ఏ స్కాండల్స్లో సెక్స్ స్కాండల్స్లో ఇరుక్కున్నారు అనేది కానీ చాలామందికి తెలియదు అనమాట. కాబట్టి ఏంటంటే మగవాళ్ళని లేదు, ఆడవాళ్ళని లేదు, సినిమా ఫీల్డ్ అని లేదు, సినిమా కాని ఫీల్డ్ కాకపోవచ్చు, లేకపోతే రాజకీయ ఫీల్డ్ కావచ్చు, ఇవన్నీ కూడా ఎక్కడైతే అవకాశాలు ఉంటాయో, ఎక్కడైతే మనము ఎరవేస్తే, ఆడవాళ్ళు ముఖ్యంగా ఎరవేస్తే పడిపోతుందో, చేప పడిపోతుందో అంటే ఏంటంటే మగవాడు అనమాట. అంటే ఏంటంటే బాగా బాగా పలుకుబడి, పేరు పలుకుబడి ఉన్న అతని మాట చెల్లగలిగే మగవాడు అనమాట ఈ ఆడవాళ్ళకి కావాల్సింది. కాబట్టి ఏంటంటే మనము జనరలైజ్ చేయకూడదండి. ఈ ఈ ఈ హీరోనే ఎందుకు చేసుకున్నాడు, ఇట్లాగ పవన్ కళ్యాణ్ మూడు పెళ్ళిళ్ళు చేసుకున్నాడు, లేకపోతే కమల్ హాసన్ ఇన్ని పెళ్ళిళ్ళు చేసుకున్నాడు, ఇదిగో లేకపోతే జెమినీ గణేషన్ ఇన్ని పెళ్ళిళ్ళు చేసుకున్నారంటే వాళ్ళకి అందరికీ ఈజీగా తేరగా వచ్చేస్తున్నారు. కాబట్టి ఇప్పుడు ఈ సోకాళ్ళు వాళ్ళందరూ నేను చెప్పిన ఈ లిస్ట్ అంతా కూడాను వాళ్ళుగా వాళ్ళ ఆయనగా వాళ్ళు ఆ మనిషి ఆ వ్యక్తిగా వాళ్ళని ల్యూర్ చేయలేదు కదా, వాళ్ళు వచ్చి పడుతున్నారు కాబట్టి, పెళ్ళి అయినా కానీ పడుతున్నారు కాబట్టి, ఎందుకంటే వాళ్ళకి సెలబ్రిటీ స్టేటస్లో ఉన్నారు కాబట్టి, వాళ్ళ మాట చెల్లుతున్నదని కాబట్టి, వాళ్ళకి చాలా జనాలలో ఒక మంచి బలమైన ఒక ఆకర్షణ శక్తి ఉన్నది కాబట్టి ఇదిగో ఇవన్నీ కూడాను జరిగిపోతూ ఉంటాయండి. కాబట్టి ఏంటంటే దీనికి ముఖ్యంగా ఆడవాళ్ళు కూడా చెయ్యి చెయ్యి ఇప్పుడు చప్పట్లు ఇలా కొట్టాల్సి వస్తే ఒక చేత్తో చప్పట్లు రాదండి, సౌండ్ రాదు, ఈ చెయ్యి కూడా కలిస్తేనే వస్తుంది. కాబట్టి ఏంటంటే చెయ్యి చెయ్యి కలిస్తే వస్తుంది. కాబట్టి మనం అచ్చంగా మగవాడి మీద అనుకుని మగవాడు అతనే చెరిచేశాడు అంటే కొంతమంది ఉన్నారు. ఇప్పుడు కాంచనమాల విషయం తీసుకుందాం. కాంచనమాల సంగతి తీసుకుంటే ఆ Gemini studio owner, Vasan studio owner ఆవిడ్ని కాంట్రాక్ట్లో ఇరికించేసేసాడు. రకరకాలుగా చిత్రవదలు అనుభవించింది ఆవిడ ఆ టైంలో. పైగా ఏంటంటే సెన్సిటివిటీ చాలా ఎక్కువగా ఉన్నది ఆవిడకి. కాబట్టి ఏంటంటే ఆవిడ తట్టుకోలేక పిచ్చిదైపోయింది. ఇట్లాగూ మగవాళ్ళు చాలా రాడికల్గాను చాలా క్రూయల్గా ప్రవర్తిస్తారండి. ఆడవాళ్ళు కూడా చాలా క్రూయల్గా ప్రవర్తిస్తారండి. ఎంతోమంది ఆడవాళ్ళ మూలంగా సినిమాల్లో ఎన్నో జీవితాలు, ఎంతోమంది ఆడవాళ్ళు. ఇప్పుడు బాలు మహేంద్ర వైఫ్ ఉంది. ఏంటి ఆవిడ వైఫ్ ఏంటి, ఆవిడ ఎంతో గొప్ప వ్యక్తి, ఎంత గొప్ప వ్యక్తి, నాకు బాగా బాగా దగ్గర వ్యక్తి ఆవిడ. కానీ ఏంటంటే మరి ఆడవాళ్ళ మూలంగానే కదా నాశనమైంది. బాలు మహేంద్ర ఒళ్ళో పడిపోతున్నారు వాళ్ళందరూ, ఒళ్ళో పడిపోతున్నారు. ఎందుకు అంటే అతను మంచి కెమెరామ్యాను, చాలా బాగా చక్కగా అతను తీసే ప్రతి ఫ్రేమ్ కూడా బ్యూటిఫుల్గా వస్తుంది, మేకప్ లేకుండా చాలా అందంగా తీస్తాడు. ఇంకోటి ఏంటంటే డైరెక్టర్ కూడాను అతని మాట చెల్లుబాటులో ఉంటుందని. మరి కానీ అంతమంది ఆడవాళ్ళు ఎంబడిపడ్డాడు, అంతమంది ఆడవాళ్ళు ఆయన ఎంబడబడ్డారు. మరి ఏం చేస్తాడు మగవాడు? మగవాడు అనేది ఏంటంటే ఒక సీతాకోక చిలక లాంటి వాడు. ఈ పుష్పాలు ఏది బాగుంటే అది, ఏది బాగుంటే అది అట్లా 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 వెళ్ళి వాటి వాటి ఆ పుప్పొడి తింటామో లేకపోతే దానిలో ఉన్న ఆ తేనె తీసుకోవటమో అట్లాగూ అన్నట్టుగా నువ్వు ఈ ఆకర్షితులైపోయి వాళ్ళల్లో ఉన్న అందాన్ని ఆస్వాదించాలి అనే ఉద్దేశంతో ఇదేనండి మగవాడు ఆడదానికి ఉన్న ఆకర్షణ శక్తి కావచ్చు, లేక వాళ్ళిద్దరికి మధ్యలో ఉన్న సంబంధం ఇదేనండి. అల్టిమేట్గా ఏంటంటే ఇంకా అంతే, శృంగారం ఒక్కటే వాళ్ళకి అల్టిమేట్. కాబట్టి మనం వాళ్ళని వీళ్ళని అని ఒక ఒక ప్రత్యేకించి ఒక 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 జెండర్ని కానీ, లేకపోతే ఒక ప్రత్యేకించి ఒక ఫీల్డ్ని కానీ, ఒక ప్రత్యేకించి ఒక ఏజ్ని కానీ అనుకోవటానికి వీల్లేదండి. ఎవరిని అనుకోవటానికి వీల్లేదు. ఎవరు తక్కువ లేరు. ఎవరికి అవకాశాలు వస్తే వాళ్ళు ఎవరు వదులుకోరండి. ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఎవ్వరూ వదులుకోరండి. నేను ఆడవాళ్ళ పట్ల నేను ఫెమినిస్ట్గా మాట్లాడొచ్చు కానివ్వండి, ఆడవాళ్ళు ఏం తక్కువ వాళ్ళు కాదండి. ఎంతోమంది జీవితాలు పతనం అయిపోయింది. అట్లా రాజారాం డైరెక్టర్స్ కాలనీకి వెళ్ళి చూస్తే, కోడంబాకంలో వెళ్ళి చూస్తే ఒక్కొక్కళ్ళ ఒక్కొక్కళ్ళ జీవితం, ఒక్కొక్కళ్ళ ఒక్కొక్క ఫ్లాట్స్ అనమాట అవి. ఆ ఫ్లాట్స్లో తొంగి చూస్తే వాళ్ళ జీవితాలు ఎంత సర్వనాశనం అయిపోయినాయి, ఎంత ఛిద్రం అయిపోయినాయి, చిన్నాభిన్నం అయిపోయినాయి అనేవి మనకు అర్థమవుతుందన్నమాట. అక్కడే కాదు, ఈ కృష్ణానగర్ కావచ్చు, లేకపోతే ఈ జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్ ఇవన్నీ కూడాను. కాకపోతే ఏంటంటే చాలామందికి తెలియదు కాబట్టి మగాళ్లే మగాళ్లే చెరిచేస్తారంటే ఆడవాళ్ళు కూడా తక్కువ లేరండి. ఆడవాళ్ళు కూడా బాగా చెరిచేస్తూ ఉంటారండి. కాబట్టి ఏంటంటే ఒక మగాడిని అనుకోవటానికి వీల్లేదు. ఈ తిరుగుబోతుతనం కావచ్చు, లేకపోతే విశృంఖలత్వం కావచ్చు, లేకపోతే వివాహేతర సంబంధాలు కావచ్చు, ఒక్క మగవాడు అనుకుంటే కాదండి, ఆడది కూడా అనుకుంటే కూడా జరుగుతుంది. కాబట్టి ఇద్దరు ఏమి తక్కువ తిన్నవాళ్ళు, ఆడాళ్ళు ఏమి తక్కువ తిన్నవాళ్ళు కాదు, మగాళ్ళు కూడాను ఏమి మగాళ్ళతో సమానంగానే ఉన్నారు. నువ్వా నేనా, నువ్వా నేనా ఏదో కబడ్డీ చెడుగుడు ఆడుతున్నట్టుగా అట్లాంటి పరిస్థితుల్లో చెడుగుడు ఆడుతారు చూడండి. లేకపోతే రేస్కి వెళ్తూ పరుగు పందాలకు వెళ్తూ అట్లాగూ పరుగు పందాల్లో వీళ్ళు కూడా మగవాళ్లతో పోటీ పడగలుగుతున్నారు. అందుకే సినిమా ఛాన్సులు కూడాను ఎక్కువగా సంపాదించగలిగారు చాలామంది ఆడవాళ్ళు, నాకు తెలిసిన చాలామంది ఆడవాళ్ళు. కాబట్టి ఏంటంటే ఇవన్నీ కూడాను జరిగిపోతూ ఉంటాయి. ఏ యుగమైనా సరే, ఏ యుగమైనా సరే, ఏ ఏ ఏ ఏ కాలమైనా సరే ఇవన్నీ ఆడమగ ఉన్నంతకాలం ఇవన్నీ జరుగుతుంటాయండి. బాయ్ అండి. Love you all. Bye.